Praise the lord. నిజమైన స్వరం, ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా తన ప్రభావము గల స్వరమును వినిపించును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం ముప్పైవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మన తండ్రి అయిన దేవుడు తన యొక్క మనసులో ఉన్న మాటల్ని ఈ యొక్క జీవగ్రంథంలో మన కోసం లిఖించారు. అయితే మనము ఎప్పుడైతే ఆ మాటలను గ్రహించుకుంటామో, ఎప్పుడైతే ఇది దేవుని మాటలు, దేవుని స్వరము అనేది మనము ఆలోచించి ఆ మాటలు మన జీవితంలో చేర్చుకొని మన జీవితాలు మార్చుకుంటామో, ఎప్పుడైతే దేవుని మాటలకు విధేయులుగా ఉండి ఆ మాటల్ని మన జీవితంలో అన్వయించుకుంటామో, దేవుడు చెప్తున్న ప్రతి మాటను నేర్చుకొని దాన్ని అనుసరించి మనం బ్రతుకుతాము. దేవుడు మనతో మాట్లాడుతున్నట్లు. దేవుడు మాట్లాడితే స్వరం మనకు వినపడదా అంటే, దేవుని యొక్క వాక్కు మనకి ఆయన స్వరమే అని మనము గ్రహించుకోవాలి. అప్పుడే మన జీవితంలో మారు మనసు, మన జీవితంలో ఓదార్పు, మన జీవితంలో సమస్తాన్ని కూడా మనము పొందుకోగలుగుతాము. దేన్నైనా సాధించగలుగుతాము. దేవుని తట్టు తిరగగలుగుతాము. దేవునితో సహవాసము చేయగలుగుతాము. ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని మనం జయించగలుగుతాము. మనము పాపాన్ని మన దరిదాపులు రానివ్వకుండా దేవుని యొక్క మాటలను మన చుట్టూ కంచెగా వేసుకుంటాము. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు మనతో అని యొక్క ఆలోచనతో మనము ఉండాలని, అలాగే దేవుడు మన కోసం ఇచ్చినటువంటి ఈ మాటలు మన జీవితంలో పదిలపరుచుకుంటూ దేవునికి సన్నద్ధులై ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.